హాయ్, హలో, నమస్కారం. Good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తున్నారు? చాయ్ లాగిరా? టిఫిన్లు చేశారా లేదా? టిఫిన్లు ఏం చేయరనుకోండి, తొందరనే <clears throat> వస్తుంది అనుకుంటాను. వీడియో తొందరనే వస్తుంది కావచ్చు. ఎలా జరుపుకున్నారు దీపావళి పండుగ? సూపర్బా, చాలా బాగా జరుపుకున్నట్టున్నారు. నేనైతే ఉన్న దాంట్లో బాగానే జరుపుకున్నాను అనుకుంటున్నా నేనైతే. ఇక మీరెట్లా జరుపుకున్నా మనకు తెలియదు. ఎందుకంటే నిన్న ఎలా ఎంతమంది చేతులు కాలిపోయినాయో, ఎంతమంది ముఖాలు కాలిపోయినాయో నాకు తెలియదు. కానీ అంటే చెప్పలేము అబ్బా, అమావాస్య మళ్ళీ ఒకటి దీపావళి. కొంతమంది కావాలనే పటాకులు చేతులలో. చిన్నప్పుడు నేను కూడా ఇట్లా గిట్లనే ఇసిరి కథం చేయలేనే పటాకు ఠామ్ అన్నది తెలుసు ఒకసారి. అందుకని భయం అబ్బా నాకు పటాకులు కాలవాలంటే. కాకరొత్తులు, భూచక్రాలు, లేకపోతే పూల బాంబులు, ఆ గవ్వంటే కాలుస్తానేమో కానీ సీమ టపాకాయలు, I mean Lakshmi బాంబులు, సుతిల్ బాంబులు, ఇవి అంటే వామ్మో ఆమడి దూరం పారిపోతా నేను. అవి గట్ల ఉంటుంది నాకు. మరి మీరు ఎంతమంది కాల్చిర్రు, ఎంతమంది హ్యాపీగా ఎంజాయ్ చేసిర్రో మనకు తెలియదు. కానీ హ్యాపీగా ఎంజాయ్ చేసిన వాళ్ళకి సూపర్ సంతోషం అండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి అల్లుళ్ళు కట్నాలు బాగా తెచ్చుకున్నారు కావచ్చు నాకు తెలిసి. అంటే దీపావళి ఫస్ట్ మొదటి పండుగ అవుతుంది కదా మ్యారేజ్ కొత్తగా అయిన వాళ్ళకైతే. ఓకేనా? Congrats and thank you so much అండి. రాధాకృష్ణ టారోని అభిమానిస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటుంది ఉషా. చాలా బాగా ముందుకు తీసుకెళ్తున్నారు. I'm so so happy. నేనైతే మస్తు ఖుషీగా ఉన్నా, చాలా సంతోషంగా ఉన్నా. లైవ్ నడవట్లేదురా దేవుడా అనుకున్న టైంలో లైవ్ ఆగిపోయిన తర్వాత, I mean live ఆపేయంగానే మళ్ళీ లైవ్ ఓపెన్ చేసి చూస్తున్నారు చూడు, సూపర్ అబ్బా. ఎందుకంటే రాధాకృష్ణ టారో అంటే ఏంటనేది, పవర్ ఏందనేది చూపిస్తున్నారు అందరూ. నాకైతే మస్తు అంటే మస్తు హ్యాపీగా ఉంది. సూపర్గా కామెంట్స్ చేస్తున్నారు, సూపర్గా లైవ్ చూస్తున్నారు, వీడియోస్ చూస్తున్నారు. I'm so so happy. Love you so much all of you my dear brothers and sister. Thank you, thank you, thank you so much. And కొత్తగా ఎవరైతే రాధాకృష్ణ టారోని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలంటే పైన నెంబర్ కాలర్ మెసేజ్ చేసి హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఆఫర్ అనేది నిన్నతో అయిపోయింది, ఈ రోజు నుండి ఆఫర్ ఏం లేదు. నిన్న ఎవరైతే బుకింగ్ చేసుకున్నారో ఈరోజు రీడింగ్స్ తీసుకోండి, ఓకేనా? నేను టైమింగ్స్ చెప్తాను, ఆ టైమింగ్స్ ప్రకారం నాకు కాల్స్ చేయండి. ఒకరికైతే 10కి చెప్పాను, 10 తర్వాత స్టార్ట్ చేస్తాను ఒక్కొక్కరికి, అందరికీ చెప్పేస్తాను, ఓకేనా? ఏం టెన్షన్ ఏం పడద్దు, రీడింగ్ నాకు చెప్పలే ఎక్కువ అని చెప్పేసి, ఓకేనా? కొత్తగా తీసుకోవాలనుకున్న వాళ్ళు ఆఫర్ అనేది పోయింది కాబట్టి మీ ఇష్టం, ఇక మీరు బుక్ చేసుకుంటే చేసుకోండి, లేకపోతే లేదు. ఒకవేళ తొందరగా బుక్ చేసుకున్న వాళ్ళు అందులో కొంచెం తగ్గిస్తే తగ్గిస్తానేమో కానీ అంతకుమించి ఎక్కువ తగ్గించను, ఓకేనా? Thank you అండి, once again thank you so much. And ఈరోజు మన కంటెంట్ ఏంటంటే ఇది జనరల్ రీడింగ్ మాత్రమే. జనరల్ అనేది జనరల్గానే ఉంటుంది, ఫుల్ రీడింగ్ మా అదే పూరా మా అదే అనుకుంటే మనం ఏం చేయలేమబ్బా, గట్లుంటుంది అన్నట్టు మాతోటి. అర్థమైందా? సరే, మన రీడింగ్ ఏంటంటే మీ పర్సన్ మీకు ఒక షాకింగ్ విషయం చెప్పబోతున్నారంట. ఇంతకేమా ముచ్చట తెలుసుకుందామా? ఓకే. హర హర మహాదేవం నమ శివాయ. రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. శివయ్య చెప్పండి, ఇలా పర్సన్స్ ఎవరైతే ఉన్నారో అబ్బాయిలే కావచ్చు అమ్మాయిలే కావచ్చు, ఇలా కొంచెం షాకింగ్ విషయం అంట చెప్పబోతున్నారంట. ఏంటా ముచ్చటను మనం తెలుసుకుందాం మరి. ఓకేనా? చూద్దాం. Two of Cups, wow, super. Knight of Pentacle, nice. Eight of Cups, okay. Judgment, wow. Ten of Swords, nice. The Magician, Five of Cups, Ace of Pentacle, Nine of Swords, Four of Pentacle, okay. And Knight of Cups and Four of Wands, the Sun, King of Cups, the Hierophant. యాక్చువల్గా మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అంటే పూరా కార్డ్స్ చూసినాక చెప్తా. బోర్డ్ ఆఫ్ దగ్గర చెప్పిండు అనుకో మీకు సమజైపోతుందిలో. నేనైతే చెప్పా, పూర్తిగా స్కిప్ చేయకుండా వీడియో అనేది చూడండి. నేను ఎప్పుడు ఏ మూమెంట్లో ఏం చెప్తానో మీకే అర్థం కాదు. మీరు ఎంత స్కిప్ చేసుకుంటా పోయే బదులు వారు దేవుడా మొదటి నుంచే చూసింది నయ్యం రా అయ్యా, ఈవిడ గారు ఎప్పుడు చెప్తారో ఏం చెప్తారో మనకే అర్థం కాదు అన్న ఒక డైనమాలో నేను పడేస్తాను. కాబట్టి పూరా రీడింగ్ చూడండి, గంతకు మించి ఏం లేదు. సమజైందా? అట్లా ఉండదు అన్నట్టు మనతోటి. Two of Cups and Knight of Pentacle, Eight of Cups, Judgment, Ten of Swords, the Magician, Five of Cups, Ace of Pentacle, Eight of Swords, Four of Pentacle. అమ్మయ్య దమ్ముకొచ్చేస్తుంది అయ్యా. సరే, ముచ్చట ఏంటంటే మీ పర్సన్ మీకు ఒక షాకింగ్ విషయం చెప్పాలనుకున్నారు. ఏంటంటే unconditional love. Two of Cups అంటేనే అన్కండిషనల్ లవ్, ఓకేనా? ఎవరి మనసులో అయితే అన్కండిషనల్గా ఇష్టపడుతున్నారో మీ పర్సన్ కూడా ఎవరినో బాగా ఇష్టపడుతున్నారంట. అర్థమైందా? అన్కండిషనల్గా ఇష్టపడుతున్నారంట. ఎలా అంటే ఆ ప్రేమను కూడా ప్రేమ కూడా అసహ్యించుకు అంటే అసూయ పడేలాగా అంత ప్రేమిస్తున్నారంట. ఓరి దేవుడో ఇదేవరు రయ్యా అని మీరు అనుకుంటారు కదా, జర ఆగరాదు, పూర్తి కిందాం, ఓకేనా? అన్కండిషనల్గా ఇష్టపడుతున్నాడు. అండ్ నైన్ ఆఫ్ పెంటికల్, వాళ్ళ దగ్గరికి లవ్ ఆఫర్ పట్టుకొని వెళ్ళాలి అంటే మీరు అనుకుంటారు ఓరి దేవుడా ఇదేంది కథ, నన్ను కాదని చెప్పి థర్డ్ పార్టీ వెనకాల పోయారు, ఇప్పుడు ఇంకా ఎవరు వెనకాల పోవాలనుకుంటారు అయ్యా అని మీరు అనుకుంటారు కదా. ఆవేశపడకండి అబ్బా, పూర అయినండి, గంత మించి ఏం లేదు. అర్థమైనా? Knight of Pentacle love offer తీసుకొని వెళ్ళాలనుకుంటున్నారు. అండ్ ఎయిట్ ఆఫ్ కప్స్, ఎవరి దగ్గర అయితే ఉన్నారో అక్కడి నుంచి జంప్ జలాని కావాలి అనుకుంటున్నారు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ పడి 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 లేచి ఇక నా వల్ల కాదు అనుకుంటున్నారు. ఎందుకంటే ఆ డివైన్ భగవంతుడా నాకు నువ్వే దిక్కు, నువ్వే దారి చూపించాలి, ఇక నువ్వు లేకపోతే నేను లేనయ్యో అని చెప్పి అనుకుంటున్నారు. వాళ్ళ తప్పేందో వాళ్ళు తెలుసుకున్నారు.
కొంతమంది తెలుసుకుంటున్నారు, కొంతమంది ఇంకా స్టార్టింగ్లో ఉన్నారు, ఇంకా మొదట్లో ఉన్నారు, ఇంకా తెలుసుకోలేకపోతున్నారు. కొంతమంది అయితే పూరా తెలుసుకున్నారు. ఆ పూరా ఎవరైతే తెలుసుకున్నారో వాళ్ళకి ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా ఉన్నాయి. ఎందుకంటే 10 ఆఫ్ స్వాట్స్, ఇక్కడ 9 ఆఫ్ స్వాట్స్ వచ్చింది, 5 ఆఫ్ కప్స్ వచ్చింది. ఇదేంటంటే చాలా ఎమోషనల్, చాలా అంటే పడి పడి అంటే బాధలు పడి పడి పడ్డ చోట దెబ్బలు తాకి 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 విసిగెత్తిపోయి వేసారిపోయి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఇదిగా, చాలా ఘోరంగా, చాలా హీనంగా, చాలా ఇబ్బందిగా బాధపడుతున్నారు. చాలా అవమానంగా, I mean మీరు ఒకవేళ నిన్న ఒకవేళ పండగ రోజు అనుకొని పుసుక్కున మెసేజ్ చేసినా, ఫోన్లు చేసినా కూడా దెబ్బకే కట్ చేసి స్విచ్ ఆఫ్లు కూడా చేస్తారు కొంతమంది. ఎందుకంటే భయం, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి భయం, ధైర్యం లేదు. కాకపోతే మీ మీద ప్రేమ ఉంది, ఆ ప్రేమను చూపించుకోవాలన్నా భయమే, లేకపోతే మీకు ఒక విషయం చెప్దామన్నా భయమే. కానీ వాళ్ళకి ఏమన్నా వీడియోస్ కనుక ఏమన్నా ఉంటే అందులో పోస్టులు మాత్రం బాగా దీర్ఘంగా చేస్తారు. అబ్బా వాళ్ళకు సిగ్గు శరాలు ఉంటేనేమో మంచిగా ఉండు. అంటే మీ పర్సన్స్ నేను తిడుతున్నాను అనుకోకండి, కొంతమందికి చెప్తున్నాను అబ్బా, సిగ్గు బుద్ధి ఏదైనా ఉంటే మీ పర్సన్స్ గురించి ఆలోచించండి. మిమ్మల్ని కాదండోయ్, మీ పర్సన్స్ తిడుతున్నా, అయితే మీరు పుసుక్కున్న మీద వేసుకునేరు, అర్థమైందా? అట్లా కాదబ్బా, మీకు ఒక మెసేజ్, ఒక ఫోన్ కాలు, లేకపోతే ఏదో చేసి రావచ్చు కదా వాళ్ళు. అట్లా కాకుండా మళ్ళీ ఏదో మళ్ళీ మీరు చేసినా కానీ ఏదో కేర్లెస్ చేసినట్టు, వాళ్ళు ఏదో పెద్ద పీక్ పాడదొబ్బినట్టు, మీరు ఒక రూపాయి అడిగితే పెట్టే మొఖాలు లేవు, తీసుకొచ్చి ఇచ్చే మోకాలు లేవు. కనీసం మీరు ఒక మెసేజ్ చేసి నాకు ఇలా అవసరం ఉంది పంపించు అని చెప్తే కనీసం రెస్పాన్సిబిలిటీ తీసుకొని రెస్పాన్స్ ఇచ్చే మొహాలకు అంతకన్నా లేవు. వాళ్ళు అడిగితే మాత్రం అప్పులైనా వేసుకొచ్చి ఇచ్చే మొహాలు మనవి. అంటే నన్ను కూడా కలుపుకుంటున్నాను మీతో పాటు, అంటే మిమ్మల్ని అంటున్నాను మళ్ళీ ఫీల్ అయిపోతారు కదా, కనుక నేను కూడా కలుపుకుంటున్నాను. అవు ఆ ప్లేస్లో ఎవరున్నా సరేనబ్బా, మనం ఎవరినైనా హానెస్ట్గా ఇష్టపడ్డామంటే వాళ్ళు గంగలో పోతురంటే మనం గంగలో దూకైనా సరే వాళ్ళని సేవ్ చేయాలనుకుంటాం. ఎందుకంటే మన దగ్గర బుద్ధి ఉంది, అంటే ప్రేమించే గుణం ఉంది కాబట్టి ఆ ప్రేమ విలువ మనకు తెలుసు, ఆ ప్రేమను కాపాడుకోవాలనుకుంటాం. గట్లనే వాళ్ళు ఎన్ని రకాలుగా మనల్ని ఇబ్బంది పెట్టినా, ఎంత బాధ పెట్టినా ఆ బాధలో నుంచి ఇప్పుడిప్పుడు హీల్ అవుతున్నారు. హీల్ అయ్యే మూమెంట్లో ఇప్పుడిప్పుడు అలా మిమ్మల్ని గోకాలని చూస్తున్నారు. అవు చాలామంది అట్లనే చేస్తారు. ఎందుకంటే జర పైలంగా ఉండండి. ఎందుకంటే ఇంతకుముందే మస్తుగా పడ్డారు, అవమానపడ్డారు, అవమానించారు, తిట్టారు, కొట్టారు కొంతమందిని, కొంతమంది నీచంగా తీసి పడేసిర్రు. కూరలో కరివేపాకు తీసి పడేసినట్టు. కూరలో కరివేపాకు అంటే గుర్తొచ్చింది. ఆ ఐడియా ఆవిడ ఎక్కడికి వెళ్ళిపోయిందో, ఇంకా నా ఐడి దొరుకుతలేదో ఏమో వాళ్ళకి. సర్లే ముచ్చట తర్వాత. కానీ ఆ రకంగా నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు.
పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. మ్యాక్సిమం నిన్న దీపావళి కూడా చాలామంది హ్యాపీగా చేసుకోలేరు. చాలా బాధపడుతూ ఎమోషనల్గా ఏడుస్తూ వాళ్ళ పర్సన్స్ నుంచి కనీసం ఒక మెసేజ్ కూడా రాలేదు, కనీసం మీరు చేసినా వాళ్ళు రిప్లై ఇవ్వలేదని చాలామంది బాధపడుతున్నారు. అవునా కాదా? ఎందుకంటే మనకి ఇక్కడ వచ్చింది అంటే అదే జరుగుతుంది. ఓకే, ఇక్కడ మీ పర్సన్స్ మీకు షాకింగ్ విషయం ఏంటంటే the magician, వాళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారు సీరియస్లీ. ఎందుకంటే మీరు కావాలని అన్కండిషనల్ లవ్ చేస్తుంది కూడా మిమ్మల్ని, ఎవరినో కాదు. అర్థమైందా? మీ పైన చాలా ప్రేమ ఉంది. ఎంత ప్రేమ ఉందంటే ఆ ప్రేమకు కూడా థర్డ్ పార్టీ వల్ల మీకు ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో మిమ్మల్ని దూరం పెడుతున్నారే తప్ప నిజానికి టు బీ హానెస్ట్గా మిమ్మల్ని దూరం పెట్టడం వాళ్ళకి ఇష్టం లేదు. మీతో కలిసి ఉండాలి, కలిసి బ్రతకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. అండ్ ఏస్ ఆఫ్ పెంటికల్, చాలామందికి టైం అనేది చేంజ్ అవ్వబోతుంది. కెరియర్ పరంగా అయినా సరే, మనీ పరంగా అయినా సరే, ఇంకా ఏదైనా సరే చేంజ్ అవ్వబోతుంది. పార్ట్నర్స్ కూడా కొంతమంది పర్సన్స్ వాళ్ళ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారు. అండ్ ఫోర్ ఆఫ్ పెంటికల్, మీ పరంగా మనీ పరంగా మీకు ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మనీ అనేది గ్రోత్ రాబోతుంది. అదే మనీ మీ పర్సన్స్ నుంచి కూడా మీకు రాబోతుంది. కొంతమందికి చాలా ఇదిగా మీరు వాళ్ళు మీకు కొన్ని రకాలుగా షాకింగ్ అనేది ఇవ్వబోతున్నారు. కొంతమందికి మంచి, కొంతమందికి చెడు. ఎవరికి మంచి జరగబోతుంది, ఎవరికి చెడు జరగబోతుందో నాకు తెలియదు. ఈ రకంగానైతే కార్డ్స్ వచ్చాయి. అర్థమైందా? ఇది ఎవరిది ఏంటనేది, ఎవరి ఎనర్జీస్ నాకు తెలియదు, కానీ అది జనరల్ రీడింగ్ అనేది తీసుకుంటే పూర అనేది మీకు తెలుస్తుంది. పర్సనల్ రీడింగ్ తీసుకుంటే తెలుస్తుంది. జనరల్ రీడింగ్ అనేది జనరల్గానే ఉంటుంది. అర్థమైందా? గదొకటి బాగా దిమాగ్లో పెట్టుకోండి. ఓకేనా? సరే, మన డివైన్ ఏం చెప్తున్నారో చూద్దాం. హరే హరే మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. శివయ్య చెప్పండి, ఏం చెప్పాలి అనుకుంటున్నారు మా సబ్స్క్రైబర్స్కి? కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. 1 o'clock live ఉంటుంది ఆఫ్టర్నూన్, మర్చిపోవద్దు. రికవరీ, యా, మీ లైఫ్లో ఏదైతే పోగొట్టుకున్నాం అనుకుంటున్నారో, ఏదైతే బాధపడుతున్నారో అదంతా రికవరీ కాబోతుందంట. రొమాన్స్, ఓకే, ఏది మిస్ అయిపోయినా అనుకుంటారో, ఏదైతే దూరం అయింది అనుకుంటారో ఆ దగ్గర కాబోతుందంట. ఇక మనకు తెలియదండో, ఈ ట్రస్ట్ నమ్మిన వాళ్ళకి మాత్రమే, ఎవరైతే నిజాయితీగా నమ్ముతారో ఇది జరుగుతుంది అనుకుంటారో వాళ్ళకి జరుగుతుంది కంపల్సరీ. హానెస్ట్గా నమ్మిన వాళ్ళకి మాత్రమే, ఫేక్గా నమ్మిన వాళ్ళకి కాదు. Within the next few weeks, ఒక 5 వారాల్లో జరగబోతుందంట చాలామందికి. ఓకేనా? There is something better. ఇప్పుడు అప్పుడున్నంతగా ఇప్పుడు లేదంట, ఇప్పుడు కొంచెం మారిందంట. మరి ఇది ఎవరిదో మనకు తెలియదబ్బా. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న నంబర్ కాలర్ మెసేజ్ చేయండి. ఆఫర్ అనేది పోయింది, మనం పూరా చెప్తామబ్బా. ఎందుకంటే మళ్ళీ ఉంది అని ఆశ పెట్టి మళ్ళీ లేదు అని చెప్పడం మన వల్ల కాదండోయ్, అటు ఉంటుంది అన్నట్టు కదా. సరే, మీ ఏంజల్స్ నంబర్స్ ఏంటో కోరుకోండి అబ్బా, చూద్దాం. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. 3 2 3 4 3 4 2 1. Current పోయింది, ఏం ఆగం కాకురి, అయినా కనిపిస్తుంది. Just wait. 3. అంటే కరెంటు పోయింది, డోర్ ఓపెన్ చేసా, అంతకుమించి ఏం లేదు. మార్నింగే నేను తీసే వీడియో, ఏం నైట్లో కాదు, అర్థమైందా? కాకపోతే కరెంట్ వేసుకున్నా, ఇప్పుడే కరెంట్ పోయింది. 0 3 సూపర్ 3. ఓకే, ఎవరు ఏ నెంబర్ అయితే కోరుకుర్రో ఆ నెంబరు పెట్టండి. 3333ని క్లైమ్ చేసుకోండి, ఓకేనా? మర్చిపోవద్దు. అండ్ మీ పేరు ఊరు కూడా రాయండి. నేను రాస్తాను ఈరోజు స్లిప్స్, రేపటి నుంచి స్టార్ట్ చేస్తాను మళ్ళీ స్లిప్స్. అంటే ఫస్ట్ స్లిప్ వచ్చిన వాళ్ళకి ఫ్రీ, సెకండ్ థర్డ్ వచ్చిన వాళ్ళకు ఆఫ్ పేమెంట్. అంటే నేను తీసుకునే దాంట్లో ఆఫ్ పేమెంట్ అనేది తీసుకోబడును, అర్థమైందా? ఇంకా ఒకటి దిమాగ్లో పెట్టుకోండి. మీ పేరు మీ ఊరు రాయండి, కామెంట్లో పెట్టడం తెలియజేయండి, ఓకేనా? మన బొమ్మ బొరుస ఏందో చూద్దాం. బొమ్మ నా బొరుస చూద్దాం. 1 2 3. బొమ్మ పడిందా బొరుసు పడిందా? ఏదో ఒకటి పెట్టండి, మీరు ఏదనుకుంటే గదే పెట్టండి, ఓకేనా? బొరుసు పడిందండి, ఓకేనా? బొరుసు పడింది. ఇక్కడ బ్రాస్లెట్ ఏ హ్యాండ్లో ఉంది, రైటా లెఫ్టా? ఓకేనా? రైట్ హ్యాండ్లో ఉందా లెఫ్ట్ హ్యాండ్లో ఉందా, అసలు ఉందా లేదా కరెక్ట్గా చెప్పండి. రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా, ఉందా లేదా చెప్పాలి. 1 2 3 కమెంట్లో పెట్టండి, ఓకేనా? లెఫ్ట్లోనే ఉంది, ఓకేనా? ఇది ఇట్లుంటుంది మనతోటి, ఏదైనా సరే తగ్గేదే లేదబ్బా మనం దేనికి కూడా, ఓకేనా? మన ముచ్చట కాడికి వచ్చేద్దాం ఇక. అమ్మాయి వర్సెస్ అబ్బాయి చీటింగ్. అంటే లవ్లో ఒక అమ్మాయి చీట్ చేసింది అనుకోండి, సొసైటీ ఏమంటుంది? అమ్మాయి తప్పు చేసింది అని అక్కడితో వదిలేస్తుంది. కానీ ఒక అబ్బాయి చీట్ చేశాడు అనుకోండి, ఇక దునియా మొత్తం కాకుల్లా ఒకటై ఆ అబ్బాయిని నడి రోడ్డు మీద ఎన్కౌంటర్ చేయాలి, లేకపోతే శిక్ష పడేలా చేస్తారు. కానీ నిజానికి నన్ను అడిగితే రెండు వైపులా విచారించాలి, తెలుసుకోవాలి, ఎవరిది తప్పు ఏది తప్పు అని కనుక్కోవాలి. ఎవరి తప్పు అంటే కనుక్కొని శిక్ష పడాలి, ఓకేనా? ఎందుకు చెప్తున్నానంటే చాలామంది అమాయకులకు శిక్ష పడుతుంది. కన్నింగ్ ఫేస్లోకి మనీ పెట్టి తప్పించుకుంటున్నారు. కానీ నిజాయితీగా అమాయకంగా ఉన్న వాళ్ళకే శిక్ష పడుతుంది. కాబట్టి రెండు వైపులా విచారించి తెలుసుకొని తప్పు చేసిన వాళ్ళకి మాత్రమే శిక్ష పడాలి. ఏమంటారు? నిజమా కాదా నేను చెప్పేది? యా, నిజమే.
మీకు ఒక విషయం చెప్పాలా? ఒక అమ్మాయి ఒక అబ్బాయికి తన పాస్ట్ లైఫ్ అంతా ఈజీగా చెప్పుకోరండి. ఒక అబ్బాయి చెప్తే అయ్యో పాపం అంటారు, కానీ ఒక అమ్మాయి చెప్తే అయ్యో పాపం అంటారు. కానీ ఒక అబ్బాయి చెప్తే ఒకటి నవ్వి చేస్తారు, జడ్జ్ చేయడం స్టార్ట్ చేస్తారు, లేదా నువ్వు ఇంత వీకా అని అంటారు అబ్బాయిని. కానీ ఒక మగాడు ఎంత కష్టాలు వచ్చి ఎవరికి చెప్పుకోడు, ఎన్ని కష్టాలు వచ్చినా ఎంత బాధ వచ్చినా ఎవరికి చెప్పుకోడు. అందుకే మగాడు అంటారు. ఒకవేళ ఇవన్నీ దాటి తన కష్టాలన్నీ తన పాస్ట్ లైఫ్ని ఎవరితో షేర్ చేసుకుంటున్నాడు అంటే అది ఆ అమ్మాయే కావచ్చు అబ్బాయే కావచ్చు, చెప్తున్నాడు అంటే మాత్రం డ్యామ్గా చెప్తున్నా, మిమ్మల్ని వర్కింగ్ పర్సన్లా చూస్తున్నాడు. దయచేసి తన ట్రస్ట్ని మోసం చేయకండి, నమ్మక ద్రోహం చేయకండి. సత్యం, కరెంటు కూడా వచ్చింది, ఓకేనా? చేయకండి, అర్థమైందా? ఇది చాలామంది లైఫ్లో ఎవరో ఒకరు ఉండే ఉంటారు, అలాంటి వాళ్ళకి నేను చెప్తున్నా, అర్థమైందా? అది బాగా యాదకుంచుకోండి. Thank you so much. ఇది ఈరోజు మన రీడింగ్. ఎవరికైతే కనెక్ట్ అయ్యిందో వాళ్ళు మాది అనుకోండి, కనెక్ట్ కాని వాళ్ళు మాది కాదనుకోండి. కానీ లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఇస్తారనుకుంటున్నా, డామ్ షూర్గా ఇస్తారు, ఓకేనా? Thank you so much my dear brothers and sister. Har Har Mahadev, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. కమెంట్లో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు, శ్రీమాత్రే నమః. అందరూ చల్లగా ఉండాలి మనస్ఫూర్తిగా ఉషా కోరుకుంటుంది. అందరు బాగుండాలి ఎప్పుడు. అండ్ వన్స్ అగైన్ ఆఫర్ అనేది పోయింది. ఫుల్ రీడింగ్ కావాలంటే పైన నంబర్ కాల్ ఆర్ మెసేజ్ చేయండి, ఓకేనా? Thank you, thank you so much. And నిన్న బుకింగ్ చేసుకున్న వాళ్ళు కాల్ చేయండి. 10 నుండి నేను ఒకరికి టైం ఇచ్చాను, ఆ 10 తర్వాత ఒక్కొక్కరికి స్టార్ట్ చేస్తాను. మధ్యాహ్నం 1 o'clock live ఉంటుంది, ఓకేనా? లైవ్కి అటెండ్ అయ్యే వాళ్ళు లైవ్కి రండి, ఓకేనా? అది మాత్రం మర్చిపోవద్దు. Thank you so much అండి, ఉంటాను, బాయ్. మరి 1 o'clock లైవ్లో కలుసుకుందాం, ఓకేనా? Bye all of you, keep smile, thank you, bye.